దాయి దాయి దామ్మ కులికే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ. దాయి దాయి దామ్మ పలికే గండు కోయిలమ్మ, నీపై మనసైందమ్మా నా నిండు చందమామ. ఓహో ఒళ్ళో వాలుమా, ఓహో వయసే ఏలుమా, నిలువెల్లా విరబూసే నవయవ్వనాల కొమ్మ, తొలి జల్లై తడిమేసే సరసాల కొంటెతనమా. హే దాయి దాయి దామ్మ కులికే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ. టకటకమంటూ తలుపును తట్టి తికమక పెట్టే లకుముకి పిట్ట, నిన్ను వదిలితే ఎట్టా, నిలబడమంటూ నడుముని పట్టి కితకిత పెట్టే మగసిరి పట్ట, కథ ముదిరితే ఎట్టా, కేరింతలాడుతూ కవ్వించలేవా, కాదంటే ఇప్పుడు తప్పేదెలా, అరే కాదంటే ఇప్పుడు తప్పేదెలా. నీ కౌగిలింతకు జాలంటూ లేదా, ఏం దుడుకు బాబు ఆపేదెలా, అయ్యో ఏం దుడుకు బాబు ఆపేదెలా. ఓహో కోరిందే కదా, ఓహో మరి ఇంతిదా, మరి కొంచెం అనిపించే ఈ ముచ్చటంత చేదా, వ్యవహారం శృతిమించే సుకుమారి బెదిరిపోదా. హాయ్ హాయ్ హాయే అరెరే పైట జారిపోయే, పాప గమనించవే మా కొంప మునిగిపోయే. పురుషుడినిట్ట ఇరుకున పెట్టే పరుగుల పరువా సొగసుల బరువా, ఓ తుంటరి మగువా, నునుపులు ఇట్ట ఎదురుగా పెట్ట ఎగబడి లేవా తగుజత కావా నా వరసైపోవా. అల్లాడిపోకే పిల్ల మరి ఆ కళ్యాణ గడియ రానీయవా, ఆ కళ్యాణ గడియ రానీయవా. అరే అందాకాగదు ఈ అల్లరి, నీ హితబోధలాపి శృతి మించవా, నీ హితబోధలాపి శృతి మించవా. ఓహోహో వాటం వారెవా, ఓహోహో ఒళ్ళో వాలవా, అనుమానం కలిగింది నువ్వు ఆడపిల్లవేనా, సందేహం లేదయ్యో నీ పడుచు పదును పైన. ఏ దాయి దాయి దామ్మ కులికే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ. ఏ హాయి హాయి హాయే కొరికే కళ్ళు చేరిపోయే, అయినా అది కూడా ఏదో కొత్త కొంటె హాయే.